జిల్లా రైతులంతా తమ పశువులకు శాస్త్రీయ పరంగా మెలకువలను తెలుసుకుని పశుసంవర్ధక శాఖ సలహాలతో సరైన చికిత్సలు అందించాలని బాపట్ల పశు వైద్యశాల సహాయ సంచాలకులు డాక్టర్ శ్రీనివాసరావు తెలిపారు. పివి పాలెం మండలం జిఎన్ పాలెంలో పశుసంవర్ధక శాఖ మరియు పశు పశు గణాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో పశువులకు ఉచిత గర్భకోశ వ్యాధులు చికిత్స మరియు గాలికుంట వ్యాధి నివారణ టీకాల శిబిరం నిర్వహించారు. ఈ శిబిరంలో పివి పాలెం పశు వైద్యాధికారులు doctor Shivakumar, doctor Tirumala Teja, doctor Ansari, doctor Vanajalakshmi, గ్రామ సర్పంచ్ తదితరులు పాల్గొన్నారు.
మీకు ఎక్కడో మండలానికి ఒకటి రెండు ఇరవై ఇరవైకి సంబంధించి పెట్లవారిపాలెం మండలానికి సంబంధించి ప్రతి రెండు మూడు కిలోమీటర్లకి ఒక ఇన్స్టిట్యూట్ ఒక ఒక పశు వైద్యశాల ఉంది. ఏదో రకం ఏదో స్థాయిలో గ్రామీణ పశు వైద్యశాల కానివ్వండి, లేకపోతే పశు వైద్యశాల కానివ్వండి, లేకపోతే ఆర్ఎస్కే కానివ్వండి, ఇలాంటి సెంటర్స్ అన్ని ఉన్నాయి.
టీ తాగుతుంది.
గతంలో అంటే ఇప్పుడు లేదా అప్లాండ్ పల్నాడులో అట్లాంటి చోట్ల అయితే మీకు ఎక్కడో మండలానికి ఒకటి రెండు ఇరవై ఇరవై గ్రామాలకు ఒకటో రెండు ఉండేవి. ఆ డాక్టర్లు ఎక్కడ ఉంటారో ఏంటో కూడా తెలిసి తెలియని పరిస్థితి ఉండేది ఒకప్పుడు. అదేవిధంగా ఈ పశు వైద్యం కూడా ఇంత గణనీయంగా గతంలో ఇంత గణనీయంగా అభివృద్ధి చెంది ఉండలేదు. ఇప్పుడు ఏంటంటే ప్రతి చోట కూడా మన సిబ్బంది ఎక్కువగా ఉన్నారు. అదేవిధంగా ఆ పశు వైద్యం కూడా చాలా వరకు అన్ని అన్ని రకాల జబ్బులకి టీకాలు అనేటివి ఇప్పుడు ఉన్నాయి.
గురు.
కాబట్టి ఈ సేవల్ని సద్వినియోగం చేసుకోవటం అనేది ఒకటే రైతుల సైడ్ నుంచి ఉన్నటువంటి కార్యక్రమం. ఇకపోతే ఈ రోజు కార్యక్రమానికి సంబంధించి రాష్ట్రీయ గోకుల్ మిషన్, అదేవిధంగా పశుసంవర్ధక శాఖ సంయుక్తంగా ఆధ్వర్యంలో మరి మండలానికి ఒక క్యాంప్ పెట్ట పెట్టేదానికి అవకాశం ఉంటే ఈ మండలంలో పెట్లవారిపాలెం మండలంలో మీ ఊరిని మీ గ్రామాన్ని సెలెక్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ నాకు తెలిసినంత వరకు ఇక్కడ పెట్లవారిపాలెంలో పశు వైద్య పశు సంపద ఎక్కువ. అదేవిధంగా రైతులు కూడా ప్రొయాక్టివ్ గా పశు వైద్య సేవల్ని చక్కగా సద్వినియోగం చేసుకుంటారనే ఉద్దేశంతో, పైగా ఇక్కడ పశు వైద్య పశు వైద్యశాల అనేది పర్మనెంట్ గా అటు పోతే పెట్లవారిపాలెం పోవాలి, లేకపోతే కాజీపాలెం పోవాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఇక్కడ కనీసం ఒక మధ్య మధ్యలో కనీసం ప్రతి రెండు మూడు నెలలకు ఒకసారి ఇక్కడ ఒక క్యాంప్ పెడితే వీళ్ళందరికీ కూడా కొంచెం పశు వైద్యం పట్ల